Prabhakar, ఈ విత్ ఆల్ your career, ఈటీవీలో ఈటీవీ ప్రభాకర్గా పాపులర్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీ జర్నీ చూస్తే, the toughest time is the trolling time in your career. ఎప్పుడు అప్రిషియేషన్ తప్ప you are never trolled or you are never pointed out. ఆ టైంలో who are the people who stood with you, who cooperated with you, who encourage, ధైర్యం చెప్పిన వాళ్ళు ఎవరు, సపోర్ట్గా నిలబడ్డ వాళ్ళు ఎవరు, ప్రభాకర్కి బాగా అయింది, తిక్క కుదిరింది అని ఎట్టుకున్న ఇది చేసిన వాళ్ళు ఎవరు, ఆ నిజాలు బయటపడ్డాయా, ఆ నైజాలు బయటపడ్డాయా? How you felt at the time?
అంటే ఎప్పుడన్నా బాబుని ట్రోల్ చేసినప్పుడా?
That was the time, that was the tough time కదా.
యా, బాబుని ట్రోల్ చేసినప్పుడు నా దగ్గరికి వచ్చింది మొత్తం పాజిటివే. అంటే ప్రభాకర్ భయపడకు, మీ వాడికి మ్యాటర్ ఉంది, బాగా చేస్తాడు. కొంతమంది ప్రభా కొంచెం చెప్పు, జనాలు అన్నట్టుగానే ఉంది, కొంచెం మీ వాడిని మార్చుకోమని చెప్పు. ఇప్పుడు నిన్న సాంగ్ చూసిన తర్వాత కూడా ఒక one of my well wisher called me from US, song కుమ్మేశాడా అని అమ్మ ఇండస్ట్రీలో అసలు ఇలాంటి కొత్త యాక్టర్ ఎవ్వడు లేడు, అసలు ఆ కొంచెం బిహేవియర్ మార్చుకుంటే మీ వాడిని ఎవ్వడేం పీకలేడు అన్నాడు. కానీ నాకు అది తెలియట్లే, ఎట్లా మార్చాలి అని. నేను అది మా అబ్బాయికి ప్రతిసారి మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను అన్న, నాన్న ఇట్లా అంటున్నారు. వాడు అంటాడు, డాడీ నేను ఇంకేం చేయను డాడీ, ఆర్టిఫిషియల్గా బతకలేం కదా, మనం ఎట్లా దేవుడు ఎలా ఇచ్చాడో అలా బతుకుతాం కదా, నీ ముక్కు బాగాలేదు అని వాడంటే నీ ముక్కు కోసేసుకోలేను కదా అని వాడు మాట్లాడుతున్నాడు. నేనేమంటున్నా అంటే it will come with experience అన్న. ఇలా ఎక్స్పీరియన్స్లు అవుతూ పోతేనే ఈ జనరేషన్ ఎస్పెషల్లీ, మీ ఇంట్లో మా ఇంట్లో కాదు ఎవడి ఇంట్లో అయినా సరే ఎలా ఉందంటే జనరేషను, అది అక్కడ పెట్టొద్దు అంటే ఇంకా రెండుసార్లు పెడతారు. నానా నువ్వు పడతావు అంటే వెళ్ళిపోతారు. పడ్డ తర్వాత సారీ డాడీ పడతా అనుకోలేదు అంటారు. నేనేమంటానంటే అలా అని ఇప్పుడు నా బిడ్డ ఏదో తప్పు చేశాడు అనట్లే, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు. మా జనరేషన్లో అట్లా కాదు, నాన్న చెప్పాడు అనుకోండి వినేవాళ్ళం, వినకపోతే ఒక దెబ్బ వేసేవాడు. ఇప్పుడు కొట్టే పరిస్థితి లేదు, కొడితే కేసే, జైలే. బిడ్డను కొట్టి జైలుకి వెళ్ళడం అంత దురదృష్టం ఇంకోటి ఉండదన్న. ఇప్పుడు పుట్టేదే వాడు, మనం బతికేదే వాళ్ళ కోసం. సో మా నాన్న కర్ర ఇరిగేదాకా మమ్మల్ని కొట్టేవాడు, మనం నేర్చుకున్నాం, విన్నాం. ఇప్పుడు వినరన్న, ఎక్స్పీరియన్స్ చేస్తారు వాళ్ళు, ఎక్స్పీరియన్స్ చేసిందే బిలీవ్ చేస్తారు. సో ఇది జనరేషన్ గ్యాప్. సో దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ వాళ్ళ లైఫ్ని ముందుకు తీసుకెళ్తుంది. సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇది ఒక సైకలాజికల్ మీటింగ్ అయితే మనం దాని గురించి మాట్లాడొచ్చు. ఇది Ramnagar Bunny టీజర్ లాంచ్ కాబట్టి ఈ సినిమాని చూడండి మీరు. సినిమాలో మా వాడి టాలెంట్, వాడి ప్రజెంటేషన్, వాడి హార్డ్ వర్క్ ఎలా ఉందో దయచేసి పాజిటివ్ సైడ్ చూడండి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీకు నచ్చనివి ఏమైనా ఉంటే పక్కన పెట్టండి. అండ్ నా బిడ్డ ట్రోల్ అయ్యాడా ఏమయ్యాడా అని చూస్తే నాకు నేను ఆ రోజున అందరికీ తెలియాలని పెట్టాను. అసలు అప్పుడు పెట్టాల్సిన అవసరమే లేదు, ఏ సినిమా చేయలే, తప్పు నాదే నిజానికి, మా అబ్బాయిది కూడా కాదు. నేనేమనుకున్నాను, నన్ను అభిమానించే వాళ్ళందరూ ఎంకరేజ్ చేయాలని ముందుగా పెట్టా.
ఒక అప్పటికి 2 సినిమాలు కన్ఫర్మ్ అయిపోయి సైన్ చేసాం, ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో 3 సినిమాలతో రాబోతున్నాడండి, ఆశీర్వదించండి అని పెట్టా. సో మంచిగా ఆశీర్వదించారు. అంటే నేనేది మంచిగా ఆశీర్వదించారు, మంచిగా ఆశీర్వదించారు. సో నేను అనుకున్నది నెరవేరింది ఒక రకంగా. I'm very positive. అందరికీ రీచ్ అయింది, మూల మూలలకి రీచ్ అయింది. అది తనే తెచ్చుకున్నాడు. So I appreciate him. But ప్రతిసారి మనం అవతలని కొడితే మనం టీవీలో కనపడతాం, కానీ ప్రతిసారి కొడితే కుదరదు. జైలుకి వెళ్తే ఫేమస్ అవుతాం, కానీ జైలుకి వెళ్తే గొప్ప కాదు. సో ఆ నెగిటివిటీని పక్కన పెట్టి పాజిటివిటీని మనం స్ప్రెడ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇది మా అబ్బాయికి చెప్తున్నాను మీ అందరి ద్వారా. అండ్ వాడు డెఫినెట్గా వింటాడు and he will experience everything. I know. Thank you.
Prabhakar,
నువ్వు చాలా నీళ్లు దాపిస్తా నీతో అన్నట్టుగా ఇచ్చాడు. చెప్పండి సురేష్.
3 సినిమాలు ఒకేసారి కంటిన్యూ చేసి 3 సినిమాలు పూర్తి చేసి మొదటగా సెలబ్రిటీలు కొడుకులు హీరోగా అంటే ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి కూడా కొంతమంది ఆడియన్స్ వస్తారు, ఫిక్స్ అవుతారు. 3 సినిమాల్లో ఈ సినిమానే మొదటి సినిమాగా ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
యా, ఇది లాస్ట్ టైం Chandrahass చెప్పాడు, మళ్ళీ చెప్తున్నాను. First movie Black Dog for a white chick, Pakka youth content. Especially నన్ను ఆదరించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసే కంటెంట్ కాదు అది. యూత్ అలాంటి సినిమా నడవదని కాదు, ఫ్యామిలీస్ బయటికి రాకుండా ఉన్న సినిమాలు ఇప్పుడు వేల కోట్లు, 1100 కోట్లు కూడా సంపాదిస్తున్నాయి కొన్ని సినిమాలు. అంటే మీరు యానిమల్ సినిమా చూస్తే ఫ్యామిలీస్ అందరూ కొంచెం దూరంగా ఉన్నా కూడా కొన్ని కోట్లు, వేల కోట్లు సంపాదించారు. అలా అని బ్లాక్ డాగ్ నడవదని కాదు, సూపర్ ఉంటుంది. యూత్ పిచ్చ పిచ్చగా 4-5 సార్లు చూస్తారు. సో అది సెకండ్ మూవీ వచ్చేసి ఒక కంటెంట్, ఒక లవ్ స్టోరీ. అది కూడా ఒక వర్గానికి ఉంటుంది. నేను కోరుకుంది ఏంటంటే నా బిడ్డ, ఇది నా ప్లానింగ్, నా బిడ్డ ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూడాలంటే మనవరాలు, మనవళ్ళు, కూతుళ్ళు, అమ్మ, నాన్న ఎవ్వరు ఆక్వర్డ్ ఫీల్ అవ్వకుండా చూడాల్సిన సినిమా అంటే ఈ మూడిట్లో ఇదే. ఎక్కడ ఆక్వర్డ్నెస్ ఉండకుండా ఉంటుంది. అందుకని ఇది ఫస్ట్ వస్తే నా బిడ్డగా ఉంటాడు, లేకపోతే ఎవరో ఒక Chandrahass వచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే నన్ను దృష్టిలో పెట్టుకుని మీరు నా బిడ్డను చూస్తారు. ప్రభాకర్ కొడుకు, చిరంజీవి గారి కొడుకు, లేదా బాలకృష్ణ గారి అబ్బాయి అంటే అలా చూస్తారు. కాబట్టి అంటే నేను వాళ్ళతో పోల్చుకున్నాను అనకండి బాబు, దయచేసి, ఊరికే నోటికి వచ్చింది అంతే. సో అలా నా బిడ్డ, నా ఆడియన్స్ ఇలా ఇలా ఉండాలని కోరుకుంటారు కాబట్టి ఈ సినిమా కరెక్ట్ అని అనిపించి ఇది ఫస్ట్ వస్తుంది.
ఓకే, ఇండస్ట్రీకి ఒక ప్యాషన్తో వస్తాం ఎవరైనా. సో మీరు అలాగే వచ్చారు. అలాగే మీరు ఇక్కడ ఎంతో కష్టపడి కోట్లు సంపాదించారు. ఆ కోట్లు సంపాదించింది తాకట్టు పెట్టి కొడుకు కోసం ఇంత త్యాగం చేయటం అవసరమా అని అనుకుంటే మీరేం సమాధానం చెప్తారు?
లేదు, నేను కోట్లు సంపాదించింది నా బిడ్డల కోసమే, ఇప్పుడు పెట్టింది కూడా నా బిడ్డలకే.
నేను నా పిల్ల, నా పాప నెక్స్ట్ ఇయర్ వేరే ఆస్ట్రేలియానో లండన్ వెళ్ళి చదువుకుంటా అంది, అప్పుడు కూడా తాకట్టు పెడతా. That's not a bad thing. నేనే కదా, ఎవరైనా సరే లక్షల కోట్లు సంపాదించుకోండి, ఏం చేస్తారు? బిడ్డ ఫ్యూచరే కదా కావాల్సింది. బిడ్డ ఏం చేస్తారు? మీరు మీ బిడ్డ వ్యాపారం పెట్టుకుంటా అన్నారు అనుకోండి, డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు వాడు? కన్న తల్లిదండ్రులు మన యువత వాడు ఎలా ముందుకెళ్తాడు? వాడు చేయాలనుకున్న పనికి అందులో సిన్సియారిటీ ఉందా లేదా చూసి చేస్తాం. My son 100% సిన్సియర్గా చేస్తున్నాడు, ఒక ప్రొఫెసర్ ఎంచుకొని వెళ్తున్నాడు.
రేపొద్దు మీ అబ్బాయి కూడా 100 కోట్లు సంపాదించొచ్చేమో హీరోగా.
అది మనము ఫ్యూచర్ మనం చెప్పలేము సురేష్. నా దగ్గర ఉంది కాబట్టి పెట్టాను, లేకపోతే అప్పు చేసి కూడా పెట్టేవాడిని నా బిడ్డకి. నేను చెప్తున్నా కదా, అంత టాలెంట్ కనిపించింది, అంత హార్డ్ వర్క్ కనిపించింది. మొదటి సినిమాకే వాడు కష్టపడడంలో ఫస్ట్ సినిమాకే కాళ్ళు ఎరగొట్టుకుని ఇంటికి వచ్చాడు నైట్ 4ంటికి ఫైట్ చేసి. నాకు ఏడుపు వచ్చేసింది. Black dog and white chick సినిమాలో ఫ్లిప్ చేస్తూ మాస్టర్ కింద మ్యాట్స్ పెడితే వీడు మ్యాట్ వద్దు పరుగు పోతుంది ఎవరైనా చూస్తారు, అది ఎవడు చూస్తారు కనపడదు ఫ్రేమ్లో అన్నా కూడా వద్దు వీళ్ళందరూ చూస్తున్నారు కదా అని మ్యాట్ తీసేసి దూకాడు. నైట్ 4ంటికి, అంటే మార్నింగ్ 7 నుంచి ఫైట్ జరుగుతుంటే తెల్లారుజాము 4ంటికి వాడు అక్కడికి వెళ్ళి ఆ గాల్లో ఇలా లేచి అక్కడ ఫ్లిప్ తిప్పి పడతాడు. ఆ తిరుగుతున్న టైంలో నిద్ర వచ్చేసింది సార్కి, వచ్చి మోకాల మీద పడ్డాడు, పచ్చాక్మని వెళ్ళిపోయింది. నాకు జామ్, నేను ఇంకా అయిపోయింది ఫ్యూచర్ మొత్తం లైఫ్ అయిపోయింది కదా అని భయపడిపోయాను. దేవుడి దయ వల్ల అది ఒక 40 డేస్లో రికవర్ అయిపోయింది. దగ్గరుండి తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించాను. అంటే ఆ డెడికేషన్ చాలా అంటున్నాను నేను లైఫ్లో. అంటే నేను చేసింది బాగా రావాలి, బాగా చెయ్యాలి, ఇది ఉండాలి. అవతల ఏదో అన్నాడు దానికి సమాధానం చెప్పాలి, ఆయన వెళ్ళి కొట్టాలి, ఇది కాదు. స్క్రీన్ మీద ఇది చేయాలి. అది ఉంది నా బిడ్డ దగ్గర, ఇది కూడా ఉంది. ఇది ఎక్కువ ఉంటే ఇంకా హ్యాపీ.
Chandrahass, బాటిల్ మామూలు బాటిల్ ఉంది, నీ బాటిల్ రాలేనట్టుంది ఇక్కడికి.
ఉంది, ఇక్కడే ఉంది, అక్కడ పెట్టా.
సరే, 3 గెటప్స్ వెనక పోస్టర్స్, ఒకటి పెళ్లి కొడుకు, 2 డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి. సో ముగ్గురు హీరోయిన్స్, ఏ హీరోయిన్ పెళ్లి చేసుకుంటారు? నలుగురు హీరోయిన్స్ కదా
సినిమాలోనా?
సినిమా. అంటే బయట ముగ్గురు చేసుకుందాం ఉందా నీకు
బయట అయితే పెళ్లి చేసుకోను అసలు, అసలు పెళ్లి చేసుకోను నేను, ఫిక్స్ అయిపోయా ఆల్రెడీ.
సినిమాలో?
సినిమాలో అలా చెప్పేస్తే మళ్ళీ స్టోరీ పాడైపోద్ది కదా, సో అలా చెప్పకూడదు. యా,
సరే, జనరల్గా ఫస్ట్ బిగినింగ్ లో స్టార్స్ హీరోలు, ఎంతమంది హీరోలు తీసుకుంటే కనుక బిగినింగ్ లో ఒక నేమ్ యాటిట్యూడ్ స్టార్ అని పెట్టావు. ఇది తర్వాత కొన్ని మధ్యలో రకరకాల పేర్లు మారుతాయి, సుప్రీం హీరో లేకపోతే రకరకాల చాలా మంది హీరోలు మారారు. అలా ఫ్యూచర్ లో యాటిట్యూడ్ స్టార్ బదులు ఏ స్టార్ కోరుకుంటున్నాం?
మీరు ఉండండి సార్, ఒకటి వచ్చింది ఇప్పుడే, మళ్ళా ఇంకా 2-3 గురించి అవసరమా? అంటే లేదు, ఇదే ఇచ్చారు కదా, ఇదే ఉంచుకుందాం.
ఆల్ త్రీ హీరోయిన్స్ ఇందాక నుంచి ఎవరు కూడా వాళ్ళని <laughs> అడగలేదు. I just want to ask, ఈ సినిమాలో మీ రోల్ ఎలా ఉండబోతుంది? How is your character? ముగ్గురు చెప్పండి ఒకరి తర్వాత ఒకరు.
सॉरी, मुझे समझ में नहीं आया आपने क्या पूछा।
अच्छा, ओके। सो मेरा कैरेक्टर बता दो नहीं, थोड़ा थोड़ा। ओके, सो बहुत ही चिल लड़की रहती है और मैं ये नहीं कहूँगी कि आजकल सारी लड़कियां ऐसी होती हैं, बट हाँ, थोड़ा सा लाइक ऐसे शहर की लड़की रहती है, थोड़ी चिल रहती है, अपने पापा के पैसों पे ऐश करती है, उस टाइप का कैरेक्टर है।
Yeah, you both also.
ji.
Hello. Hi.
Hi hi.
So I've been shown as a lover girl. I've always been a lover girl. I mean, in every movie that I've acted, I've always been a lover girl. But in here, she's the smartest one. <laughs> That's all I can say. Thank you.
The other one.
నేను ఒక పక్కింటి అమ్మాయి కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అనమాట. ఒక పని మనిషి క్యారెక్టర్ చేశాను.
పక్కింటి అమ్మాయి అన్నారు.
వాళ్ళ పక్కింటి అమ్మాయి, పక్కింటి పని మనిషి అని చెప్పొచ్చు. మూవీలో I'm the realisation అని కూడా చెప్పొచ్చు. Yeah.
Prabhakar గారు.
తను చెప్పింది అని వచ్చింది. పని మనిషి అంటే పని మనిషి కాదండి, అమ్మాయి అంటే ఫ్యామిలీని నడపడానికి పక్కింట్లో కూడా పనిచేసే ఒక అమ్మాయి. అంటే చదువుకొని, బాగా చదువుకున్న అమ్మాయి, ఫ్యామిలీ అవసరాల కోసమని పనిచేసే అమ్మాయి.
సో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మైత్రి మూవీ బ్యానర్ ఏదైతే ఉందో it's a successful banner. ఇప్పుడు దాకా చాలా మంచి మంచి సినిమాలు వాళ్ళ నుంచి మనం చూస్తూ ఉన్నాం. How Mythri movie added to Ramnagar Bunny?
అదే అండి, మేము సినిమా రిలీజ్ చేయాలన్నప్పుడు మనకి, నాకు టీవీ అంటే నేను ఏమని చేయగలను, టీవీ సినిమాలో ఏం తెలియదు. మనము ఇట్లా రిలీజ్ చేయాలనుకుంటున్నప్పుడు ఇండస్ట్రీ అంతా చూసాం, ఇప్పుడు బాగా కనిపిస్తుంది మైత్రి మూవీ మేకర్స్ అని ఫస్ట్ వాళ్ళకి చూపిద్దాం అనుకున్నాం. ఇంకా మిగతా ఎవరికి చూపించలేదు మనం, వేరే ఎవరికి కూడా. వాళ్ళకి చూపించినాము, ఇదే ప్రసాద్ ల్యాబ్లో చూపిస్తే వాళ్ళు చూసి బాగుందండి అని చెప్పి కొన్ని మంచి విషయాలు చెప్పి మనం చేద్దామన్నారు. సో ఫోర్త్న వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో ఇంకా అసలు వేరే ఎవరు చూపించి ట్రై చేయాల్సిన అవసరం లేకుండా ఇమీడియట్గా చేశాము. దానికి స్పెషల్గా మీరు అడిగారు, ఇప్పుడు గుర్తు చేశారు కరెక్ట్గా టైంకి. మాకు ముఖ్యంగా మేము thanks చెప్పుకోవాల్సింది, ఈ సినిమా జనాల్లోకి వెళ్తుందంటే ఈరోజు మైత్రి మూవీ మేకర్స్ అండి, Mythri movie film distribution and Sashi గారు ముఖ్యంగా, ఆయనకి మంచి జడ్జిమెంట్ ఉంది మూవీస్ మీద. So thanks a lot Mythri movie makers. And వాళ్ళకి నచ్చి ఈ సినిమా చేస్తున్నారండి. అండ్ అలాగే అందరికీ జనాలకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను.
హాయ్.